Hi friends, this is Apaji Akiri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో మరొక జాబ్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. అదేంటంటే doctor YSR University of Health Sciences Vijayawada. అంటే గతంలో ఇది మనకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు ఉండేది. ఇది పేరు మార్చి డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీగా మార్చారు. డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా పేరు మార్చడం జరిగింది. అయితే ఈ హెల్త్ యూనివర్సిటీలో మనకి ఇరవై జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఆ వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, Direct recruitment for the post of junior assistant in Doctor Y S R University of Health Sciences Vijayawada. Applications are invited online through university website. చూడండి, A P Y S R U H S J A R dot A P T online dot in. ఇది ఈ హెల్త్ యూనివర్సిటీ యొక్క వెబ్సైట్. ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసినట్లయితే మీరు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు ఈ రోజు నుంచి, సారీ రేపటి నుంచి, అంటే జనవరి ట్వెల్త్ నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చూడండి, అప్లై చేసుకోవడానికి డేట్స్ అనేవి రేపటి నుంచి ఆన్లైన్ అప్లై ప్రారంభమవుతుంది. దీనికి ఫిబ్రవరి ఒకటో తేదీతో ముగుస్తుంది. Next last date of payment కూడా ఈ ఈ మంత్ అంటే జనవరి థర్టీ ఫస్ట్తో ముగుస్తుంది పేమెంట్ అనేది. ఆన్లైన్ అప్లై మాత్రం ఒకటో తేదీ వరకు ఉంటుంది. అయితే ఇక వివరాలు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్లో ఇంకా మెయిన్లీ మనకి డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీస్ చూడండి. ఈ వేకెన్సీస్ చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి ఇరవై ఇరవై పోస్టులు ఉన్నాయి. ఈ ఎగ్జామ్ అన్నీ కూడా ఇది మనకి దీనికి స్క్రీనింగ్ ఎగ్జామ్, అలా అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్, నెక్స్ట్ మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్, మూడు స్టేజ్ల్లో ఎగ్జామ్ అనేది ఉండనుంది. అయితే పోస్టుల వివరాలు మనం చూసినట్లయితే చూడండి, మొత్తం ఇరవై పోస్టులు, ఓసీ తొమ్మిది పోస్టులు, బీసీఏ రెండు, బీసీబీ ఒకటి, బీసీడీ రెండు, బీసీఈ ఒకటి, ఈడబ్ల్యూఎస్ రెండు, ఎస్సీ మూడు, మొత్తం ఇరవై పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఇవి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీలో. ఇక మీకు రిజర్వేషన్లు అన్నీ కూడా మీకు ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ ఏ విధంగా అన్నీ వర్తిస్తాయో రిజర్వేషన్లు అవిని ఇక్కడ కూడా అదే విధంగా ఏజ్ రిలాక్సేషన్ రిజర్వేషన్లు అన్నీ కూడా ఉండనున్నాయి. ఈ నోటిఫికేషన్ వివరాల్లో మనం మిగతా చూడవలసిన వివరాలు మనం చూసినట్లయితే చూడండి, ఏజ్ రిలాక్సేషన్ సేమ్ మనకి ఏజ్ లిమిట్ అనేది eighteen years to forty two years. ఇంకా మన ఏపీ రాష్ట్రంలో ప్రతి జాబ్కి కూడా స్టేట్ గవర్నమెంట్ పోస్టులకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలు age on one seven two thousand twenty four, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏజ్ అనేది నలభై రెండు సంవత్సరాలు దాటకూడదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలని చెబుతున్నారు. Age relaxation same S C, S T, B C and E W S వారికి ఐదు సంవత్సరాలు, ఆ పీడబ్ల్యూ వాళ్ళకి పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మన వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ మీ అందరికీ తెలుసు, ఆ విధంగా ఉంది.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫీజ్ ఫీజ్ అనేది చూడండి, applicant must pay seven fifty rupees S C S T ex servicemen and P B D diff అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఏడు వందల యాభై రూపాయలు. అంటే S C S T ex servicemen quota అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాకి ఏడు వందల యాభై రూపాయలు. ఇక మిగతా అందరికీ కూడా పదిహేను వందల రూపాయల ఫీజు ఇవ్వడం జరిగింది. సో ఫీజు అనేది కొంచెం హెవీగా ఉంది. అంటే S C S T ex servicemen quota physically challenged పర్సన్స్కి ఏడు వందల యాభై రూపాయలు, మిగతా వాళ్ళందరికీ కూడా పదిహేను వందల రూపాయలుగా ఫీజు పెట్టడం జరిగింది. ఇన్ కేస్ ఆఫ్ కరెక్షన్స్ కూడా ఎక్స్ట్రా వంద రూపాయల కరెక్షన్స్ ఏమైనా మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత కరెక్షన్ చేసుకోవాలి అంటే మీరు వంద రూపాయల ఫైన్ కూడా ఎక్స్ట్రా ఫీజు కూడా కట్టవలసి ఉంది. నెక్స్ట్ దీనికి qualification junior assistant doctor Y S R university of health sciences విజయవాడలో అది దీనికి సంబంధించి ఈ పోస్టుకి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే must hold a bachelor's degree of any university in India అంటున్నారు. అంటే మీకు ఎనీ డిగ్రీ జూ ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. నెక్స్ట్ చూడండి, ఇక how to apply, మీరు అప్లికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అది మీరు లాగిన్ అయిన తర్వాత మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఈజీగా ఏపీపీఎస్సికి అది ఏ విధంగా అప్లై చేస్తారో ఆ విధంగా దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక మిగతా వివరాలు చూసినట్టయితే నోటిఫికేషన్ చాలా పెద్దది, ఈ వివరాలన్నీ కూడా ఉన్నాయి. మనం స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే మనకి స్క్రీనింగ్ టెస్ట్ చూడండి, scheme and syllabus for the exam చూసుకుంటే screening test and main examination including computer proficiency test C P T. చూసారు కదా, ఈ మూడు స్టేజ్ల్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. Examination centres as decided by A P P S C. A P P S C అనేది అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామ్ మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్స్లో కండక్ట్ చేస్తారు. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా స్క్రీనింగు, మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఏపీపీఎస్సి డిసైడ్ చేస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి నెక్స్ట్ వివరాలు మనం ప్రొసీజర్ ఆఫ్ సెలక్షన్. ఓకే, ఇక క్వాలిఫైయింగ్ కూడా open competition, sports ex ex servicemen కూడా ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్ రావాలి, బ్యాక్వర్డ్ క్లాస్ బీసీకి ముప్పై థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీ పీబీడీ వాళ్ళకి థర్టీ పర్సెంట్ రావాలి. ఇవన్నీ కూడా ఏపీపీఎస్సి ఇచ్చిన నామ్స్ ప్రకారమే ఈ నోటిఫికేషన్ కూడా కనబడుతూ ఉంది. ఇక ఎగ్జామ్ మనం చూసినట్లయితే scheme scheme for screening test చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. అది general studies and mental ability subject, one fifty questions, one fifty marks, one fifty minutes.
ఒక సింగిల్ పేపర్ నూట యాభై మార్కులు ఉండనుంది. నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై నిమిషాలు ఇవ్వబోతున్నారు. ఆ నూట యాభై మార్కులకి general studies and mental ability, ఇది స్క్రీనింగ్ టెస్ట్లో సింగిల్ పేపర్ అన్నమాట. నెక్స్ట్ ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళని సెలెక్ట్ చేసి తర్వాత వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ఏపీపీఎస్సీ లాగే ఉంది. కండక్ట్ చేయడం కూడా ఏపీపీఎస్సీ కండక్ట్ చేయనుంది. స్కీమ్ ఫర్ మెయిన్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే మెయిన్ ఎగ్జామినేషన్లో రెండు పేపర్లు ఉంటాయి. మొదటి పేపరు నూట యాభై మార్కులు, రెండో పేపర్ నూట యాభై మార్కులు. మొదటి పేపర్ మనం చూసినట్టయితే పేపర్ వన్, అందులో show social history of Andhra Pradesh, the history of social and culture movements in Andhra Pradesh. అందులో సెకండ్ది general overview of the Indian constitution. ఈ రెండు ఉండనున్నాయి పేపర్ వన్లో. Paper one one fifty questions, duration one fifty minutes, marks one fifty. ఇంకా పేపర్ టూలో అందులో first Indian and A P economy, second science and technology. ఇవి one fifty marks, one fifty minutes, one fifty marks, one fifty questions. అంటే పేపర్ వన్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి, పేపర్ టూ వన్ ఫిఫ్టీ మార్క్స్కి, మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్కి మెయిన్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. ఇక ఇది ఇది ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్ని పోలి ఉంది. సిలబస్ కూడా మ్యాక్సిమం గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇది ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. అలాగే మీకు డిస్క్రిప్షన్లో మీకు ఈ నోటి ఈ పీడిఎఫ్ నోటిఫికేషన్ ఇస్తాను, మీరు సిలబస్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యింది. సో దీనికి సంబంధించిన డే ఈ నోటిఫికేషన్ లింక్ అనేది మీకు నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను, మీరు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.